భారీ వర్షాలకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కోనసీమ జిల్లాలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. వరదలతో గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో లంక ప్రాంత ప్రజలు భయం గుప్పిట్లో జీవనం సాగిస్తున్నారు. జిల్లా కలెక్టర్లు, అధికార యంత్రాంగం పరిస్థితిని సమీక్షిస్తూ అప్రమత్తమయ్యారు. తుఫాను ప్రభావంపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు పలు కీలక ఆదేశాలు చేయడం జరిగింది. రాష్ట్రంగా కూడా ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే అధికారులను సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇటు గోదావరి ఉగ్రరూపం దాల్చుతూ నిండు కొండలా ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికే కొన్ని వాగులు వంకలు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు ప్రమాదాలు జరగకుండా కొన్ని బోర్డులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటు గోదావరి పరివాహక ప్రాంతాల్లోని అమలాపురం పరిసర ప్రాంతాల్లో కొన్ని లంక ప్రాంతాలు నీట మునిగే అవకాశం ఉన్నందున ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఇటు రాజమహేంద్రవరం నగరంలో కమిషనర్ అయితే గనక ఇక్కడ నగరంలో ఉన్న కొన్ని ప్రధానమైన మ్యాన్ హోల్స్ ని ఎక్కడికక్కడ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించు ఎటువంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలని ఆదేశించారు. అలాగే వర్షాల కారణంగా కూడా ఇటు జ్వరాలు, ఇటు డెంగ్యూ జ్వరాలు కూడా ప్రబలుతున్న నేపథ్యంలో అధికారులు జిల్లాలోని ఆరోగ్య అధికారులు, ఆరోగ్య శాఖ అధికారులు అందరూ కూడా పూర్తిగా అప్రమత్తమై ఎక్కడా కూడా శానిటేషన్ లోపం జరగకుండా అధికారులు పూర్తిగా పర్యవేక్షించాలని కూడా ఇప్పటికే అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ వర్షాలకు ప్రజా జీవితం అస్తవ్యస్తంగా మారిందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, Rajahmundry.